టీచర్స్ డే సందర్భంగా హత్యాచారానికి గురైన కోల్కతా డాక్టర్ తల్లి రాసిన లేఖ ఇప్పుడు వైరల్గా మారింది. తమను ఒంటరిని చేసి మధ్యలో వదిలేసి వెళ్లిపోయిన తన కుమార్తె తరపున టీచర్లందరికీ సెల్యూట్ చేస్తున్నట్లు లేఖలో ఆమె రాశారు. చిన్నప్పటి నుంచి తన బిడ్డది ఒకటే కల అని, డాక్టర్ కావాలని ఆరాటపడేదని, తనలో ఆ స్ఫూర్తిని నింపింది టీచర్లేనని, గొప్ప టీచర్లు తనకు తారసపట్టం వల్లే తన కలను నెరవేర్చుకోగలిగిందని ఉపాధ్యాయులకు వందనాలు తెలిపారు అభయ తల్లి. అలాగే తన కుమార్తెతో జరిపిన సంభాషణను పంచుకున్నారు. తనకు డబ్బు వద్దని, తన పేరు ముందు చాలా డిగ్రీలు ఉండాలని, సాధ్యమైనంత ఎక్కువ మంది రోగులకు వైద్యం అందించాలి అంటూ తనతో చెప్పేదని అన్నారు. ఆ ఘోరం జరిగిన రోజు కూడా ఇంటి నుంచి ఆసుపత్రికి వెళ్లి ఎంతోమంది రోగులకు సాయం చేసింది. కానీ ఆమె విధుల్లో ఉండగానే హత్య చేశారని, ఆమె కలల్ని గొంతు నొక్కి చిదిమేశారని ఆ తల్లి లేఖలో వాపోయింది. తన బిడ్డకు న్యాయం కావాలి అంటూ ఆ తల్లి చేసిన అభ్యర్థనతో ప్రతి హృదయం చెమ్మగిల్లుతోంది. బుధవారం రాత్రి కోల్కతా ఆందోళనలో బాధితురాలి తల్లిదండ్రులు పాల్గొన్నారు. మృతురాలి తండ్రి మాట్లాడుతూ ప్రజలకు వాస్తవాలు తెలియనీయకుండా కేసును అణగదొక్కేందుకు పోలీసులు మొదట్నుంచి ప్రయత్నించారని అన్నారు. మృతదేహాన్ని చూసేందుకు కూడా తమను అనుమతించలేదని, పోస్టుమార్టం పూర్తయ్యేంత వరకు పోలీస్ స్టేషన్లోనే వెయిట్ చేయించారని చెప్పారు. ఆ తర్వాత మృతదేహాన్ని తమకు అప్పగిస్తుండగా ఓ సీనియర్ పోలీస్ అధికారి తమ వద్దకు వచ్చి డబ్బులు ఆఫర్ చేయగా తాము దాన్ని తిరస్కరించినట్లు తెలిపారు.